Hi everyone, welcome to my channel. ముందుగా ఈ వీడియో చూసి ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. వీడియోను స్టార్ట్ చేద్దాం.
రాధా.
రాధాకృష్ణుల గురించి ఎన్నెన్నో కథలు ఉన్నాయి. వీరి ప్రేమ అజరామం. ప్రేమకు అసలైన నిర్వచనంగా రాధాకృష్ణుల ప్రేమను అభివర్ణిస్తారు. సాధారణ జనుల పట్ల ఆ కృష్ణుడికి ఎనలేని ప్రేమ, ఆదరభావం ఉంటాయి. అలాంటిది కృష్ణుడు కూడా ఎంతగానో ప్రేమించిన రాధ అంటే కృష్ణుడికి ఎంతో ప్రత్యేకం. రాధాదేవిని పరీక్షించాలన్న ఆలోచన ఒకసారి మాధవుడికి కలిగింది. వెంటనే ఆయన ఒక గోపస్త్రీ వేషం ధరించి రాధాదేవిని కలుసుకున్నాడు. మాయాగోపికను చూడగానే రాధాదేవికి ఆమె మీద అభిమానం కలిగింది. ఆమెకు అతిథి మర్యాదలు చేసి, మీ పేరేమిటి? మీరెక్కడ ఉంటారు? అని రాధ అడిగింది. మా ఊరు నందపురి. నన్ను గోపదేవి అంటారు అని మాయాగోపిక చెప్పింది. తరువాత వాళ్ళిద్దరూ చాలాసేపు ముచ్చట్లాడుకున్నారు. చీకటి పడబోతుండగా మళ్లీ రేపు వస్తాను అని చెప్పి మాయగోపిక వెళ్ళిపోయింది. అన్నమాట ప్రకారం మాయగోపిక మరునాడు రాధాదేవి దగ్గరకు వెళ్లి నల్లనయ్యను గురించి చాలా పరుషంగా మాట్లాడింది. పొద్దున నేను గోవర్ధనగిరి దగ్గర పెరుగు అమ్ముకునేందుకు వెళుతుంటే శ్రీకృష్ణుడు అడ్డు తగిలి నా చెయ్యి పట్టుకున్నాడు. పెళ్లి చేసుకోమని బలవంతం చేశాడు. చేసుకోక చేసుకోక నీబోటి నల్లవాడ్ని గొల్లవాడ్ని చేసుకోవాలా అని నేనంటే కోపంతో నా పెరుగుకుండ కాస్తా పగులకొట్టాడు. పెరుగంతా తాగేశాడు. వట్టి అల్లరివాడు. అలాంటివాడ్ని పెళ్లి చేసుకుని ఎవరు మాత్రం సుఖపడతారు అంది. ఆ మాటలకు రాధాదేవి చాలా బాధపడింది. అమ్మా, నువ్వు జీ మహానుభావుడ్ని తూలనాడటం భావ్యం కాదు. ధర్మాన్ని అమ్మా, నువ్వు తూలనాడటం భావ్యం కాదు. ధర్మాన్ని స్థాపించేందుకు, అధర్మాన్ని అంతం చేసేందుకు, శిష్టులను రక్షించటానికి దుష్టులను ఉద్భవించినవాడాయన. శిక్షించటానికి అతను నల్లనివాడన్నావు. ఆ నల్లనయ్య అనుగ్రహం వల్లనే మహర్షులు తమలో ఉన్న చీకటి తెరలు తొలగించుకోగలుగుతున్నారు. అది నువ్వు గ్రహించినట్లు లేదు. శ్రీ మహాలక్ష్మిని హృదయాన నిలుపుకున్న ఆ పరిపూర్ణుడు తనకు తానై నిన్ను పెళ్లి చేసుకుంటానంటే అదేదో మహాపచారంగా భావిస్తున్నట్టున్నావు. అంతటి లభిస్తూ అనుగ్రహం కాని వేణుగోపాలుడి లభించదు అంటూ ఉండగా రాధాదేవి కళ్ళు కన్నీటి కాలువలయ్యాయి. కంఠం కంపించిపోయింది. అరచేతుల్లో ముఖాన్ని కప్పుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. మాయాగోపిక రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు మందహాసం చేసి ఆమెను దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. ఒళ్ళు పులకరించింది.